ఇశ్రాయేలీలకు వచ్చిన కరువులు ప్రపంచంలో ఎవరికి రాలేదు అసలు. అబ్రహాం తరంలో, ఇస్సాకు తరంలో, యాకోబు తరంలో, యోసేపు తరంలో, బెత్లెహేములో నయోమి వాళ్ళ తరంలో, అలాగే చెప్పుకుంటే ఏలియా తరంలో, ఎలీసా తరంలో, అందరు తరాలలో చెప్పండి ఏమొచ్చింది? కరువులు వచ్చినాయి. ఎన్ని కరువులు వచ్చినా ప్రతి కరువులో నుంచి యేసయ్య వారిని పోషించి కాపాడుతూ వచ్చాడండి. ఇప్పటికే నువ్వు అనుకోవచ్చు, నా చేతిలో ఏమీ లేదు, నా ఇంట్లో ఏమీ లేదు, అప్పులైపోయాను, పరిస్థితి ఏంటో ఎలాగుంటుందని నువ్వు అల్లాడిపోతున్నావేమో. దేవుని వాక్యం చెప్తూ నువ్వు ఆయన ప్రేమించడం నేర్చుకో, నువ్వు ఆయన ఆజ్ఞ ప్రకారం నడవటం నేర్చుకో, ఆయన మార్గాల్లో నడవటం నేర్చుకో. దేవుని బిడ్డలారా, ఆయన్ని హత్తుకోవటం నేర్చుకో. దేవుడు ఎలా పంపిస్తాడో మనకు తెలియదు. కరువులో ఆయన ఏం చేస్తాడంటే కాపాడుతాడు. ఏలియాని ఏం చేశాడు? దేశమంతా కరువు, దేశమంతా కరువు అయితే మనోడు దేంతో తింటున్నాడు? మాంసంతో తింటున్నాడు. రొట్టె మాంసం. కెరీతు వాగులో ఉన్న నీళ్లు తాగుతున్నాడు. చెరువులో నీళ్లు, ఆ వాగులో నీళ్లు ఎండిపోని. దేవుడు మళ్ళా చెప్పాడు, ఇక్కడి నుంచి బయలుదేరు, నువ్వు సారెపతను ఊరెళ్ళు, అక్కడ నేను నీకు ఆజ్ఞాపించానని చెప్పాడు. కరువులో ఏలియాని అద్భుతంగా కాపాడాడు. ఆయన పోషిస్తాడండి. ఎలా పోషిస్తాడో మనకి తెలియదు. పిల్లల తల్లిదండ్రులు ఇలా హత్తుకున్నారనుకోండి, వాళ్ళకి ఆకలేస్తుంటే చూడగలరా? ఎలాగైనా పోషిస్తారు. ఏమో ఏం చేస్తారో మనకు తెలియదు. చెమటే ఊడు, కష్టమే చేస్తారు, అడుక్కుంటారు, బడుక్కుంటారు. ఎలా పిల్లలు ఏం చేస్తారంటే పోషిస్తారని. తల్లికి ఉన్న లక్షణం ఏంటో చెప్పనా? ఆమె వ్యభిచార అయిపోయినా సరే, ఆమె దొంగ అయిపోయినా సరే, ఆమె పాచి పని చేసైనా సరే, తన బిడ్డలకు ఏం చేయాలని చూస్తుంటే గుప్పుడు మెతుకులు పెట్టి ఆకలి తీర్చాలనుకుంటుంది. తను కడుపు కట్టుకుంటుంది. అమ్మ నువ్వు తిన్నావంటే నేను తినేశానని చెప్పిద్ది. కానీ బిడ్డల యొక్క ఆకలి తీర్చడం కోసం తల్లి ఇష్టపడు. ముంబై పట్టణంలో జరిగిన సంఘటన చెబుతాను. అతను ఒక ఆటో డ్రైవరు. ఆయనకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, మగపిల్లలు. అయితే సడన్గా ఆయనకు హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయాడు. చచ్చిపోతే ఫైనాన్స్ వాళ్ళు వచ్చి ఆటో పట్టుకుపోయారు. ఇంట్లో పోషించబడటం కష్టమైంది, అద్దె కడటం కష్టమైంది, పిల్లలకు భోజనం పెడతాం కష్టమైపోయింది. చివరికి వాళ్ళు వీళ్ళు చెప్పిన మాట ఏంటి అంటే, పిల్లల్ని పస్తులు ఎన్ని రోజులు పడుకోబెడతావు, నీళ్లు తాగించి పడుకోబెడుతున్నావు, మెల్లిగా నీవు వ్యభిచార వృత్తిలోనికి వెళ్ళిపో అనేసి మెల్లిగా అమ్మాయిని వ్యభిచార వృత్తిలోనికి దించేశారండి ఇరుగు పొరుగు వాళ్ళు. అమ్మాయి ఏమనుకుందంటే, నేను ఒళ్ళు కొవ్వెక్కి చేయటం లేదు, నా పిల్లలకి గుప్పుడు మెతుకులు పెట్టుకోవడం కోసం చేస్తున్నాను అన్నట్లుగా ఆ అమ్మాయి అందులోకి వెళ్ళిపోయింది. కానీ ఆవిడకు భయంగానే ఉంది, భయం వేస్తుంది, అందులోంచి బయటకు రాలేకపోతుంది. రోజులు జరుగుతూ ఉన్నాయి. ఏమంటే ఆవిడ చేస్తున్న భక్తి ఆవిడకుంది, కానీ ఎవరు కాపాడలేకపోతున్నారు, బయటకు రాలేకపోతుంది. అయితే ఒకరోజు క్రైస్తవ విశ్వాసి ఆ ఇంటి పక్కన ఉన్నటువంటి ఆవిడ మెల్లిగా చర్చికి తీసుకెళ్తే చర్చికి వెళ్ళింది. చర్చిలో వాక్యం ఉంది, చాలా ఆదరణ దొరికింది. పాటలు వింది, పాటల్లో కూడా ఆదరణ దొరికింది. లాస్ట్కి పాస్టర్ గారు చివరికి అన్నాడంట, వేశ్యలకు దేవుడు తీర్పు తీర్చబోతూ ఉన్నాడు అని చెప్పేసి వాళ్ళకి నరకానికి వెళ్తారని చెప్పేటప్పటికి గుండెలు బాదుకోవటం ప్రారంభించింది. అయ్యా, నేను కావాలని చేయటం లేదు, ఇది నేను నా పిల్లలు పోషించుకోవటం కోసం, గుప్పుడు మెతుకులు పెట్టుకోవడం కోసం చేస్తున్నాను, ఇందులోంచి నాకు విడుదల కావాలని ప్రార్థన చేస్తే చివరికి దైవ సేవకుడు ఆ లోపలికి వెళ్ళిపోతే ఈవిడ ప్రార్థన అయిపోయిన తర్వాత తీసుకెళ్ళిన ఆవిడ మెల్లిగా పాస్టర్ గారి దగ్గర తీసుకెళ్ళిందంటండి. పాస్టర్ గారితో చెప్పి ఏడుస్తూ ఉందంట, అయ్యా మీరు చెప్పే సమయానికి నేను ఎలాంటి స్థితిలోనూ ఉన్నాను, కానీ కావాలని చేయట్లేదు, నా పిల్లల్ని పోషించుకోవాలి, వాళ్ళని బ్రతికించుకోవాలి, వాళ్ళు చచ్చిపోకూడదు, ఇలా చేస్తున్నాను, తప్పు అని తెలిసింది. ఎలాగ నేను ఇందులోంచి రావాలంటే దైవ సేవకుడు కొన్ని వాక్యాలు చెప్తే ఆ వాక్యాలు నేను నమ్ముతున్నాను అందంటండి. వెంటనే చెప్పాడంట, ఈ నమ్ముతున్నప్పుడు చిన్న ప్రార్థన చేయని ఒప్పుకోని ప్రార్థన చేయించాడంటండి. వెంటనే ఆమె హృదయం తేలికైపోయిందంటండి. అంటే తేలికవుతామంటే యేసుక్రీస్తు ప్రభు ఆయన రక్తముతో ఆయన వాక్యముతో ఆవిడ ఏం చేశాడంటే కడిగి వేశాడు కాబట్టి ఆమె పరిశుద్ధపరచబడిపోయింది. నా హృదయం తేలికైపోయింది అయ్యగారు, ఈ రాత్రి నుంచే నేను నిర్ణయం చేసుకున్నాను, ఇంకా ఏ తప్పు చేయను, ఏ పాపం చేయను, ఆ పాపిష్ట స్థలాలకు నేను వెళ్ళను అని చెప్పేసి తీర్మానం చేసుకుంది. కానీ వెంటనే ఆవిడ ప్రశ్న, నా బిడ్డలను ఎలా పెంచాలి? తప్పుడు పనులు చేసి బిడ్డలను పెంచి బిడ్డలను శాపగ్రస్తులు చేయక్కర్లేదు. నీ బిడ్డలను పెంచడానికి మంచి అవకాశం ఉంది. మన చర్చిలో ధనవంతులు ఉన్నారు ఇద్దరు. ధనవంతులలో పాచి పని చేయి, పొద్దున్నే సాయంత్రం పాచి పని చేయి. వాళ్ళు మిగలగా తినగా మిగిలింది ఇస్తారు, అది తిను. వాళ్ళు కట్టుకోగా మిగిలిన ఇస్తారు, తీసుకో. వాళ్ళు ఎంతో కొంత జీతం ఇస్తారు, ఆ జీతంతో బిడ్డలను చదివించుకొని చిన్న సలహా ఇస్తే ఆవిడికి నచ్చింది. అప్పుడు ఆ చర్చిలో ఉన్న ఇద్దరు ధనవంతులు పిలిచి, మీకు పని మనుషులు కావాలంటున్నారు కదా, ఇదిగో ఈవిడ మీ ఇంట్లో ఉదయం చేస్తుంది, మీ ఇంట్లో సాయంత్రం చేస్తుంది, ఇంత జీతం ఇవ్వండి, ఇంత జీతం ఇవ్వండి, తినగా మిగిలిన ఉంటే ఈవిడికి పెట్టండి, బిడ్డలను పోషించుకుంటుంది. అంతేకాదు మీరు కట్టుకోగా మిగిలిన బట్టలు ఏమన్నా ఉంటే నలిగిపోని ఉంటే వీళ్ళకి ఇవ్వండి, వాళ్ళు ఉపయోగించుకుంటారని చెప్తే ఆ ధనవంతులు కూడా ఒక ఆవిడికి సపోర్ట్ చేస్తున్నామనే ఉద్దేశంతో పని మనుషులు పెట్టుకునేంత కెపాసిటీ కాకపోయినా సరే స్వీకరించి పనిలో పెట్టుకుని జీతం ఇవ్వటం ప్రారంభించారు. వాళ్ళు తినగా మిగిలిన ఇవ్వటం ప్రారంభించారు. బిడ్డలను చక్కగా పోషించుకుంటుంది, ఫీజులు కట్టుకుంటుంది, పిల్లలు ఎదిగారు, సంఘంలో చక్కగా ఏమంటే వారు క్వైర్లో ఉన్నారు, మరి ఆర్కెస్ట్రాలో ఉన్నారు. ఒక వ్యక్తి అయితే పాస్టర్ గారితో కలిసి పరిచర్యకి చక్కగా ప్రయాణం చేస్తూ ఉన్నాడు. రోజులు జరుగుతూ ఉన్నాయి. అద్భుతం ఏంటంటే బాప్తిసం పొందేశారు, సంఘంలో స్థిరపడిపోయారు, అన్ని సమస్యల నుంచి దేవుడు కాపాడాడు. ఇప్పుడు ప్రస్తుతానికి అందులో ఒక అబ్బాయి ముంబై పట్టణంలో 2500 మంది విశ్వాసులు కలిగిన సంఘానికి కాపరిగా, పాస్టర్గా పనిచేస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అందులో ఒక అబ్బాయి మహారాష్ట్రలో ఒక జిల్లాకి కలెక్టర్. దేవుడు దీవిస్తాడు, దేవుడు కాపాడుతాడండి. కరువులో మనం కాపాడబడతాం, ఆపదల్లో కాపాడబడతాం, ఏమండి అక్రమాల్లో కాపాడబడతాం, అన్యాయాల్లో కాపాడబడతాం, నిందల్లో కాపాడబడతాం, శత్రువుల నుంచి కాపాడబడతాం, దురాత్మ నుంచి కాపాడబడతాం. ఇశ్రాయేలును కాపాడేవాడు కునుకాడు, నిద్రపోడు. దేవుని వాక్యం చెప్తుంది, నువ్వు ఆయన ప్రేమించడం నేర్చుకో, నువ్వు ఆయన ఆజ్ఞ ప్రకారం నడవటం నేర్చుకో, ఆయన మార్గాల్లో నడవటం నేర్చుకో, ఆయన్ని హత్తుకోవటం నేర్చుకో. దేవుడు ఎలా పంపిస్తాడో మనకు తెలియదు. కరువులో ఆయన ఏం చేస్తాడంటే కాపాడు.